హాయ్ అండి, ఇప్పుడు మీకు మా చెట్లు చూపిస్తాను. ఇది బీర చెట్టు. ఇలా అన్ని పిందెలేసినాయి. ఇది వచ్చి వైట్ గులాబీ. ఇది ఇలా మొగ్గలు వేసినాయి అన్నీ. ఇదంతా మళ్ళీ ఒక వారంలో పూలు ఇచ్చింది. తర్వాత ఈ మిరప చెట్లు, మిరగాయలన్నీ ఇలా ఉన్నాయి. ఇవన్నీ మిరప చెట్లను. ఇది వచ్చి నేతి బీర చెట్టు. ఇగో ఇలా ఉన్నాయి బీరకాయలు అన్నీ పిందెలేసింది. ఇగో అవన్నీ పిందెలేను. చెట్టు అంతా పిందెలతో నిండిపోయింది. ఇవి వచ్చి వంకాయలు. ఇది వచ్చి తెల్ల వంకాయ చెట్టు. ఇది గోంగూర. ఇవి కింద విత్తనాలు పడి అంత మొలకలు వచ్చినాయి. ఇది వచ్చి పాలకూర, ఇప్పుడే వస్తుంది, విత్తనాలు వేసాము. అదేమో పోయినసారి వేసాము, అదంతా ఎండిపోయిందని కోసేస్తే ఇగురు వస్తుంది. ఇది వంకాయ చెట్టే, పెద్ద వంకాయలు లావుగా వస్తాయి. ఇది దొండ చెట్టు. ఇది ఎలా అల్లుకుందో మొత్తం చాలా కాయలు వస్తాయి. బీర చెట్టు, నేతి బీర చెట్టు, దొండ చెట్టు రెండు కలిసి మళ్ళీ పెరిగినాయి. ఇది వచ్చి కలబంద, దానిమ్మ చెట్టు. ఇది కరివేపాకు చెట్టు, జామ చెట్టు, ఈ కనకాంబరాలు.
ఇది లేడీ కనకాంబరం. ఇది వచ్చేసి మామూలు కనకాంబరం. ఇవి కింద మొక్కలు పడ్డాయి కదా అన్నీ. ఈ దొండ చెట్టుకి దొండకాయలు కొయ్యటానికి వచ్చేటప్పుడు అవన్నీ తొక్కేసేపాటికి కొన్ని రాలేదు. దొండకాయలు కొన్ని పండు పండిపోతున్నాయి. ఇవంతా కనకాంబరాలు మొన్నటిదాకా పూసిన ఇప్పుడంతా పుయ్యట్లేదు, మళ్ళీ అంతా మొగ్గ వస్తుంది. మా పిల్లి సుస్మిత ఉన్నప్పుడు దీనికి ఏం పేరు పెట్టిందంటే జున్ను అని పేరు పెట్టుకుంది. జున్ను జున్ను అని పిలిచి వీడియోలో కూడా ఉంటుంది సుస్మిత వీడియోలలో. అరుస్తుంది. నేను ఎటు వెళ్తే అటే వెళ్ళిద్ది. సుస్మిత ఉంటే సుస్మిత దగ్గరే ఉంటుంది. నైట్ కూడా పక్కలోనే పడుకొని ఉంటుంది బెడ్ మీద. దొండ చెట్టుకి దొండకాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఆకుల్లో ఉన్నాయి అన్నీ. మొన్న సోమవారం కోసాము ఇంకా కొన్ని. కోసి ఏరే వాళ్ళకి ఇచ్చాం. ఇక్కడ గులాబీ చెట్టు ఉంది. ఇంతకుముందు వీడియోలో పెట్టింది సుస్మిత. దొండ చెట్టు ఉండేప్పటికి సరిగ్గా పూలు రావట్లేదు. ఇక్కడ ఒక గులాబీ చెట్టు ఉంది, ఇది కోసేసాను, ఇప్పుడే ఇగురు వస్తుంది. దొండ చెట్టు పెద్దదయ్యేపాటికి అది కోసేసా. ఇక్కడ ఒక కలబంద పెట్టే కుండీలో.
బీరకాయలు చూడు ఎలా పూత పూసినాయి అంతా. బీరకాయలు అంత పైన ఉన్నాయి, ఎలా కొయ్యాలి అవి? చాలా పైన ఉన్నాయి. దొండ చెట్టు అంతా అదిగో పిందెలో పోతా ఉంది ఇంకా. ఇప్పటికి ఒక మేము వచ్చి ఇక్కడికి ఒక ఇరవై రోజులు అవుతుంది. ఒక పదిహేను కేజీల దాకా కోసి ఉంటాం దొండకాయలు. ఇది టమాటా చెట్టు, నీళ్ళు పోయక ఎండిపోయింది, మేము లేం కదా. ఈ చెట్టు పచ్చిమిరపకాయలు చూడు ఎలా కాసిందా. నేను ఏ మందులు వేయను వాటికి. ఇది వచ్చి పూలల్లో కట్టుకుంటారు కదా అది. ఇక్కడ కూడా పడ్డది కనకాంబరం మొక్క. ఇవి మల్లె చెట్లు. ఇది ఇక్కడ ఒకటి ఉంది చిన్నది. ఇది గులాబీ చెట్టు అయితే ఇది ఇలా ఉంది. ఇప్పుడిప్పుడే ఇచ్చుతున్నాయి పూలు కొన్ని. ఇక్కడ టమాటా చెట్లు వేసానప్పుడు అవి గులాబీ చెట్టు పెరిగేపాటికి టమాటా చెట్లన్నీ ఎండిపోయినాయి లోపల. ఇవి మామూలు బీరకాయలు చూడు ఎలా ఉన్నాయి పిందెలన్నీ. దీంట్లో ఇంకో చెట్టు వేసాను.
దీని కాయలన్నీ అయిపోయినాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ మొగ్గ వస్తుంది. అలసంద చెట్టు.